ఇప్పుడు మనం 2025వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం, గోచార ఫలం, ఆచార ఫలం, గ్రహబలం, యోగబలం, వాస్తుది, అనుకున్న పనిది, చేసే పనిది, నమ్మిన పనిది ఎలా ఉందో చూద్దామండి మకర రాశి వారి జాతక బలం మీద. మకర రాశి వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. శుభ సంఖ్య పడ్డది. ముఖ్యంగా మాత్రం మకర రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం 6వ సంఖ్య ధనిష్టా నక్షత్రానికి మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి నక్షత్రంలో పుట్టిన వారికి మిశ్రమ ఫలితం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ఎగిరిగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అన్నట్టు వీరు ఎంత చేసినా అంతే అవుతుందండి. నమ్మిన వారు ఇబ్బంది పెడతారు. నమ్మక ద్రోహం చాలా ఉంటుంది. కుటుంబ కలహాలు చాలా ఉంటాయి. పిల్లల పోయిన, పెద్దల పోయిన, ఇంట్లో పోయిన, భార్యతో కానీ కుటుంబంతో కానీ విరోధాలు తప్పవు. సదాకిరికిరి సాకలి మూట ఉంటుంది. ఒకరి మనసులో ఒకరు ఉండరు. కాబట్టి వీరు చాలా ఉద్రేకం కాకుండా నిదానంగా ఉండటం మంచిది. మకర రాశి వారికి ఉన్నంత ఓపిక ఎవరికి ఉండదు. తొందరపాటు కూడా అంతే ఉంటుందండి. చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. తొందరగా నమ్ముతారు, తొందరగా హట్ అవుతారు. వీరు మనసులో ఒక మర్మం పెట్టుకోరు. ఏదైనా సూటిగానే వెళ్తారు. ఆ సూటితనం కొందరికి నచ్చుతుంది, నచ్చదు. దాని మూలంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. గృహ నిర్మాణం మొదలుపెట్టిన వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొదలు పెట్టాలనుకునే వారికి ఇబ్బందులు పడతారండి. శుభకార్యాలు, కళ్యాణాలు చేయాలనుకునేవారు ఆల్రెడీ మాట్లాడుకున్న వారైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక వివాహం చేసుకోవాలనుకునే వారికి మాత్రం ముఖ్యంగా మాత్రం టైం తీసుకోవడం మంచిది. వారి జాతకంలో 2026వ సంవత్సరం బాగుంటుంది. 25వ సంవత్సరం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆల్రెడీ వివాహమైన వాళ్ళైతే భార్య భర్తల ఒకరి మనసులో ఒకరు ఉండరండి. ఒకరి మాట ఒకరికి నచ్చదు. మనస్పర్ధాలు వస్తాయి. అత్తమాల దిక్కు నుంచి తల్లిదండ్రులకు కానీ, తల్లిదండ్రుల దిక్కు నుంచి అత్తమాల దిక్కు నుంచి కానీ, వాళ్ళిద్దరి దిక్కు నుంచి వీళ్ళ దిక్కు కానీ ఇబ్బందులు తప్పవండి. ఆకస్మికంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మన స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఆరోగ్య భంగాలు అయ్యే అవకాశం ఉన్నది. అలాగే సంతానం కలిగిన వారికి ఆ సంతానం నుంచి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. హాస్పిటల్లో చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. బాలరిష్ట దోషం చాలా ఉంటుంది. వీరికి ఎండి బంగారం అచ్చుబాటు లేదండి. వాహనం, భూమి అచ్చుబాటు ఉన్నది. రియల్ ఎస్టేట్ రంగం చేసేవారికి తిరుగు ఉండదు. రాజకీయ రంగం వారికి తిరుగు ఉండదు. సినీ ఫీల్డ్ లేదా మాత్రం కళాకార రంగంలో ఉన్నవారికి తిరుగు ఉండదు. కళారంగంలో సినీ డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, అలాగే మాత్రం నాయకులు కావచ్చు, కథానాయకులు నాయకులు కావచ్చు, నటీ నటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత కళాకారులు, గాయని గాయకులు, అలాగే గీత రచయిత రాసిన వారు అందరికీ చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో సరస్వతి మాత కటాక్షం ఉంటుంది. కరెక్ట్ ముఖ్యంగా ఆ జాతకంలో నటరాజ స్వామి కూడా కటాక్షం ఉంటుంది, శ్రీకృష్ణుడి కటాక్షం ఉంటుంది, మధుర మీనాక్షి కంచి కామాక్షి కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ దేవతల్ని వీరు ఆరాధన చేయటం మంచిదండి. ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం దృష్టి దోషం అధికం ఉన్నది, చాలా జాగ్రత్త పాటించాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మకర రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. వ్యాపారంలో మాత్రం అంతగా కలిసి రాదు వీరి జాతక బలంలో. వ్యవసాయ రంగంలో కలిసి వస్తుంది, జీవరాశుల వ్యాపారంలో కలిసి వస్తుంది. అలాగే పౌల్ట్రీ రంగం వారికి, మత్స్య కార్మికులకు, మత్స్య వ్యాపారం చేసే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో గృహ నిర్మాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇతర రంగం వారికి ఇబ్బందులు తప్పవు. రాజకీయ నాయకులకైతే మాత్రం తిరుగుండదు వారి జాతక బలం మీద. వచ్చే అవమానాలు వస్తూనే వస్తాయి, వచ్చే చిక్కులు వస్తాయి, అయినా సరే అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గ్రహాలు బాగున్నాయి, కానీ మాత్రం వీరికి మాత్రం దృష్టి దోషం అధికం ఉన్నది. దృష్టి దోషం వలన మాత్రం మానసిక ఆందోళన చాలా ఉంటుంది. అలాగే మాత్రం 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 30 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. 40 నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఆరోగ్య భంగం అవుతుంది. 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి గృహ నిర్మాణ విషయంలో కలిసి వస్తుంది. 60 నుంచి 70 సంవత్సరాలు ఉన్న వరకు ఆకస్మికంగా ప్రాణాపాయం, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందండి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం 11 గవ్వలు పడ్డాయి వీరి జాతక బలం మీద. 2 సార్లు వేస్తే మూడోసారి గవ్వలేస్తే ఇంకా 6 గవ్వలు పడ్డాయండి. ఆరో సంఖ్య వీరికి వదిలిపెట్టలేదండి. శుక్రమహారదశ జాతకం. స్త్రీలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది మకర రాశి వారి జాతకంలో. ఏ పనైనా సరే, ఇల్లు అయినా, భూమి అయినా, లేదా వ్యాపారమైనా, కుటుంబ స్థానమైనా, లేదా కొత్తగా ఏదైనా పని మొదలు పెడుతున్నా స్త్రీలతో చేయించడం చాలా మంచిది. భార్య కావచ్చు, తల్లి కావచ్చు, సిస్టర్ కావచ్చు, లేదా వారి కూతురు కావచ్చు, కూతుర్ల పేరు మీద ఈ మకర రాశి వారు చేయడం చాలా వరకు శుభ సంఖ్య ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే కంప్యూటర్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు, షేర్ మార్కెట్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు, స్టాక్ మార్కెట్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే బెట్టింగ్ యాప్లో కావచ్చు, లేదా మాత్రం 10 రూపాయలు పెడితే 100 రూపాయలు వస్తేనే ఆశాకరమైన పందాలు మాత్రం వేసుకోవద్దు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే వ్యవసాయ రంగంలో మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది. కానీ జనరల్ స్టోర్ వ్యాపారం చేసేవారు, అలాగే ఫుడ్ వ్యాపారం చేసేవారు, ఆరోగ్య రంగానికి సంబంధించిన వారు, డాక్టర్లు కావచ్చు, అలాగే వైద్యులు కావచ్చు, అలాంటి వారికి మంచి యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి. ఇందాక చెప్పినట్టు వాహన బలం అచ్చుబాటు ఉంటుంది, భూమి అచ్చుబాటు ఉంటుంది. కోర్టు కేసులకు సంబంధించిన చిక్కులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి చేతికి మాత్రం చాలా కాలం నుంచి పెండింగ్లో పడ్డ పనులు అయ్యే అవకాశం ఉంది. లక్కీ నెంబర్ 9 వస్తుంది, 1 వస్తుంది, 7 వస్తుందండి వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతకానికి బుధవారం ఆదివారం, శనివారం కలిసొచ్చే అవకాశం ఉన్నది. విశేషమైన యోగ బలం ఉంటుంది. అన్ని తిథులు మంచిది వీరికి. అమావాస్య పౌర్ణమి తిథి మాత్రం పనికిరాదు వీరి జాతక బలానికి. అమావాస్య, పౌర్ణమి, అష్టమి ఈ 3 తిథులు పనికిరావండి. మిగతా 12 తిథులు అయితే పనికి వస్తాయి వీరి జాతక బలానికి. కానీ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం వినాయకుడిని మాత్రం గరిక పూజ చేయటం చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుందండి. అనుకున్న పని సాధించే అవకాశాలు ఉంటాయి. ఆటంకాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. గవ్వలు చూడాలంటే అండి కరెక్ట్ ఫస్ట్ 6 గవ్వలు పడ్డాయి శుక్రమహారదశ, తర్వాత 5 గవ్వలు పడ్డాయి బుధ మహారదశ, 11 గవ్వలు. ఇప్పుడు ఇంకా 6 పడ్డాయి శుక్రమహారదశ, 11 ప్లస్ ఈ 6 మొత్తం వీరి జాతకంలో పడ్డాయండి. ముఖ్యంగా మాత్రం 17 గవ్వలు పడ్డాయి. కాబట్టి 1 7 అంటే ఎనిమిదవ సంఖ్య వీరికి అదృష్ట సంఖ్య పడ్డది. అష్టకష్ట చిక్కులు చికాకులు పడి కూడా అనుకున్నది సాధించే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి మంచి యోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.